హాయ్, హలో, నమస్తే. 2K మీడియాకు స్వాగతం. ఈరోజు మనం ఎన్జీ కాలేజీలో ఉండడం జరిగింది. మరి ఎన్జీ కాలేజీలో చాలామంది లెక్చరర్స్, టీచర్స్ కూడా మార్నింగ్ వాకింగ్ వస్తుంటారు. అందులో టీచర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ యొక్క 27న జరిగేటువంటి MLC ఎలక్షన్కి సంబంధించి వాటి యొక్క పల్స్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ నెల 27వ తారీఖు నాడు MLC election ఉంది. మరి ఎవరికి బాగుంది, ఎట్లా ఉంది, అసలు పొజిషన్ ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కనకయ్య సారు. నేను దండెంపల్లి ఎంపీపీఎస్లో టీచర్గా పనిచేస్తున్నాను. ఈ నెల 27వ తారీఖున శాసనమండలి ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో మీరు మీ యొక్క వివేకాన్ని, మీ తెలివిని ప్రదర్శించి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. నా దృష్టిలో ఇప్పటికే ఎమ్మెల్సీగా పనిచేస్తున్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, మన టీచర్ సమస్యల పట్ల పోరాడే వ్యక్తి. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటుని నర్సిరెడ్డి గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
అలా ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ఉన్నారు కదా, 19 మంది అభ్యర్థులు ఉన్నారు. అందులో నర్సిరెడ్డి గారు ఆల్రెడీ 5 ఏళ్ళు చేసిండు. ఏం మంచి పనులు చేసిండు, మళ్ళీ ఎందుకు గెలిపించాలి ఆయనను?
ఆయన ఎలక్షన్ ఎన్నికైన కానించి టీచరు సమస్యల పట్లనే పోరాడండి. అతనికి వచ్చిన నిధులను కూడా ప్రభుత్వ పాఠశాలకే ఖర్చు చేశాడు. కావాలంటే మీరు పరిశీలించుకోవచ్చు. కాబట్టి అతన్ని ఎన్నుకుంటే మీకు న్యాయం జరుగుద్దని నేను భావిస్తున్నాను.
పిఆర్టీలో చీలిపోయినటువంటి సందర్భం ఉన్నది. అందులో పిఆర్టీలో 4 సంఘాలు ఉన్నట్టుంది ఇప్పుడు, అంతేనా? మరి అందులో ఎవరు మంచిగా అనిపిస్తలేదా? బహుజనవాదం అనేటువంటిది మీకు ఏమైనా అనిపిస్తలేదా?
ఈ వాదాల కంటే, మతాల పట్ల, కులాల పట్ల కంటే మంచి పని చేసే వ్యక్తికే ఓటేస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు మీ యొక్క వివేకాన్ని ఉపయోగించి మంచి వ్యక్తిని ఎన్నుకోగలరని నేను భావిస్తున్నాను.
టీచరు ఎంఈఓ గారు ఉన్నారు ఇక్కడ. మరి వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ నెల 27వ తారీఖు నాడు MLC election ఉంది. అయితే ఇందులో 19 మంది నిలబడ్డారు. ఎవరికైతే బాగుంటుంది, ఎలా ఉన్నది అసలు పల్స్ ఎలా ఉంది జనాల నాడి?
MLC ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ఎన్నికల్లో భాగంగా పోటీలో ఉన్నటువంటి 19 మంది విద్యా అభ్యర్థులు కూడా విద్యారంగ బలోపేతానికి, ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి కృషి చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టినటువంటి సందర్భం. మరి పాలకవర్గాలు, ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలను పూర్తిగా కూలంకషంగా చర్చించి విద్యారంగ అభివృద్ధికి, పేద బడుగు బలహీన వర్గాల విద్య అభివృద్ధి కొరకు వారు పనిచేసే విధంగా మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించి 19 మందిలో వారు అనుసరిస్తున్నటువంటి విధానాలను బేస్ చేసుకొని అందరూ కూడా మేధావులుగా, విద్యావంతులుగా, ఉపాధ్యాయులుగా ఓట్లు వేయాలి. కాబట్టి మరి వారి గెలుపు కోసం ప్రయత్నం చేసి వారు విద్యారంగానికి తోడ్పాటును అందించే విధంగా ఎంపిక చేసేటట్టుగా ఉండాలని నా యొక్క అభిప్రాయం.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఒకటి సార్, మనకి ఇప్పుడు ఈ 2025లో కొద్దిగా బహుజనవాదం అనేటువంటిది తెర ముందుకు రావడం జరిగింది.
Thank you.
గతంలో ఎమ్మెల్సీగా పనిచేసిన వారు కావచ్చు 6 ఏళ్ళు, అదేవిధంగా మొన్న కూడా 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు కావచ్చు. ఈ విధంగా పనిచేసిన వాళ్ళ పనితీరు ఎలా ఉంది? మళ్ళీ పోటీ చేస్తారు, మళ్ళీ వాళ్ళకైనా అవకాశం ఉంటుందా?
అంటే చెప్పలేము సార్, ఎందుకంటే ఇవి రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి సందర్భాలు. ఇవి వాస్తవానికి చెప్పాలంటే విద్యారంగ అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ఈ ఎమ్మెల్సీలు పనిచేయాలి. ఇవాళ సమాజంలో వచ్చిన అనేక మార్పుల్లో భాగంగా ఈ వ్యవస్థ కూడా పూర్తిగా రాజకీయ వ్యవస్థగా మారిపోయింది. మరి దానికి మా ఉపాధ్యాయ వర్గం నుంచి కోరుకునేది ఏంటంటే, అది పెట్టిన ఉద్దేశం కూడా మీరు ప్రభుత్వ విద్యారంగానికి ఉపయోగపడాలని. ఇవాళ కుల రాజకీయాలు, మత రాజకీయాలు, వర్గ రాజకీయాలు చాలా పెరిగిన సందర్భంలో ఇది సమాజం ఆలోచించేటువంటి దాన్ని బట్టి నిర్ణయం ఉంటుందని భావిస్తున్నాను.
మేమేమంటున్నామంటే రెడ్లు ఎక్కువగా ఎమ్మెల్సీలు నిలబడ్డ అందరూ కూడా మిగతా వాళ్ళంతా కూడా ఎక్కువ మంది రెడ్లు ఉన్నారు. అయితే బహుజనవాదంతో ముందుకు వస్తున్నటువంటి మన పూల రవీందర్ గారు ఉన్నారు ఎగ్జాంపుల్. అయితే అందరూ కూడా ఎలక్షన్ అనేసరికి రెడ్లే ముందుకు వస్తున్నారు, ఒక బహుజన నాయకుడిని బహుజన ఎన్నుకుందామనే ఆలోచన లేదంటారా టీచర్లలో?
ఇక అది చెప్పలేము సార్, ఎందుకంటే అది ఉంది, ఇంటర్నల్గా ఉంది, కానీ అది రకరకాల రాజకీయ ప్రలోభాలు గత కాలం నుంచి చాలా సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతుంది కాబట్టి ఆ మార్పును మొత్తం మేధావి వర్గంగా ఆలోచించేటువంటి దానిని బట్టి ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
మరి టీచర్ ఎమ్మెల్సీలో ఈ నెల 27న జరుగుతూ ఉన్నది, దానిలో భాగంగా బహుజనవాదం అనేటువంటిది ఏ విధంగా పనిచేస్తుంది? అది టీచర్ ఎమ్మెల్సీలో బహుజనులు చాలామంది 20,000 మంది బహుజనులు ఉన్నారు. మరి తక్కువ శాతంగా 2,000 మంది మాత్రమే ఉన్నటువంటి ఈ యొక్క అగ్రవర్ణాలకు సంబంధించి మరి వాళ్ళే 5 మంది నిలబడ్డారు. మరి బహుజనుడు ఒకడే నిలబడ్డాడు. మరి ఏ విధంగా సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా మనకు టీచర్ నుండి అడుగుదాం.
ఉపాధ్యాయులు జాతి నిర్మాతలండి. ఉపాధ్యాయులు సమాజంలో ఎటువంటిది మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మొత్తం వారి చేతిలోనే ఉంది. అయితే ప్రజెంటు జరిగే ఈ MLC ఎన్నికల్లో గతంలో చూసినట్టయితే ఎంతసేపు అగ్రవర్ణాలు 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 అని చెప్పి పోటీ చేస్తూ వాళ్ళే వాళ్ళే పోటీ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళే గెలుస్తుర్రు. కింది స్థాయిలో ఉన్న మామూలు సమస్యలు కూడా పట్టించుకోవాలి. ఓన్లీ టీచర్ల సమస్యలే కాదు, మామూలు మామూలు సమస్యలు, విద్యార్థుల యొక్క సమస్యలు అయితేంది, హాస్టల్ సమస్యలు అయితేంది, ఇటువంటి సమస్యల మీద కూడా చర్చ పెట్టే ఎమ్మెల్సీలు కావాలి. అయితే గతంలో చూసినట్టయితే ఎంతసేపటికి అగ్రవర్ణాలే అవుతుర్రు, అగ్రవర్ణాలు ఎన్నికలు అవుతుర్రు, వాళ్ళ వాళ్ళ టీచర్ల యొక్క ఇంక్రిమెంట్లు అయితేంది, ప్రమోషన్లు అయితేంది, అటువంటి వాటి గురించి పోరాటం చేస్తున్నారు. కానీ కింది స్థాయిలో జరిగే సామాన్యమైన సమస్యలు, స్థానిక సమస్యల పట్ల అసలు ఎటువంటి మాకు సంబంధం లేనంటే విధంగా ఉన్నది. కానీ ఈసారి మాత్రం బహుజనుల తరపున మంచి నాయకుడిని పోటీ చేస్తుర్రు. కాబట్టి ఈ బహుజనవాదం గెలిచినట్టయితే వాళ్ళ యొక్క స్థానిక సమస్యలు అనేది, మామూలు పెయిన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అల్పస్థాయిలో ఉన్న వాళ్ళ పెయిన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ధరలు అయితే ఏంది, పెట్రోల్ ధరలు అయితే ఏంది, నెక్స్ట్ అదేవిధంగా కాలేజ్ సమస్యలు, కాలేజ్ ఫీజులు అయితే ఏంది, నెక్స్ట్ అది విద్యార్థులు ఫీజుల గురించి, అటువంటి వాటి గురించి పోరాటం చేయాలి. అటువంటి పోరాటం చేసేవాడే ఎమ్మెల్సీ ఎన్నుకోవాలి. అంతేగాని వాళ్ళ యొక్క ప్రమోషన్లు, వాళ్ళ యొక్క ఇంక్రిమెంట్లు, వాటి గురించి పోరాటం చేసే నాయకుడు కావద్దు. కాబట్టి బహుజనులైన వాళ్ళు ఇవన్నీ కింది స్థాయిలో ఉన్న సమస్యలన్నీ కూడా తెలిసి ఉంటాయి కాబట్టి, మధ్యతరగతి సమస్యలన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి అటువంటి వారిని పోటీ చేస్తారు కాబట్టి అటువంటి వారిని గెలిపించినట్టయితే ఈ ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఒక మంచి తీర్పు అనేది జరుగుతుంది.
ఒక టీచర్ ఉన్నాడు మనకి ఎన్జీ కాలేజీలో, సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, 27వ తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతుంది. అయితే ఇక్కడ మొన్న తీన్మార్ మల్లన్న నల్గొండకు వచ్చిన సందర్భంలో, నామినేషన్ వేసిన సందర్భంలో మీరు కేవలం 2000 మాత్రమే ఉన్నారు అగ్రకులాలు, బహుజనులు మొత్తం 20,000 ఓట్లు ఉన్నాయి, మా ఓట్లు మేము వేసుకుంటే మేమే గెలుస్తామని చెప్పేసి అంటున్నారు. అది బహుజనులందరూ ఏకమై వాళ్ళు వేసుకునే అవకాశం ఉందంటారా సార్? మరి
ఇప్పుడు ఓటింగ్ అంతా మన చేతిలో ఉన్నది. మనం అగ్రవర్ణాల కిందికి పోయి బానిసత్వంగా బతకడం వల్ల వాళ్ళు లీడర్లు అవుతారు, మనం ఎప్పుడు కూడా వాళ్ళ కింద కార్యకర్తలాగానే ఉంటున్నాం. సరే, సామాన్య ప్రజలు అంటే వాళ్ళు 200కో 500కో వాళ్ళ అవసరాలకు డబ్బులు లేక, వాళ్ళకి తెలివి లేక వాళ్ళకు ఓట్లు వేస్తున్నారు. ఇవాళ అయ్యేది ఎమ్మెల్సీ ఎలక్షన్, టీచర్స్ ఇది. ఈ టీచర్స్లలో మెజారిటీ శాతం బీసీలో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు. వీళ్ళు కాక వాళ్ళ ఓటు వాళ్ళ అభ్యర్థికి వేసుకుంటే ఖచ్చితంగా నల్లగొండ జిల్లాలో విన్ అవుతారు. ఇవాళ వీళ్ళు టీచర్లు కాబట్టి వాళ్ళే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన నల్గొండ జిల్లాలో 12 ఎమ్మెల్యే సీట్లలో 8 సీట్లు వాళ్ళే గెలిచారు, 2 ఎంపీ సీట్లలో 2 సీట్లు రెడ్లే గెలిచారు. కాబట్టి దీంట్లోనైనా టీచర్లు ఆలోచన చేసి బహుజనవాదాన్ని గెలిపించాలి, టీచర్ల ఎమ్మెల్సీ అభ్యర్థి బీసీ అభ్యర్థికి వేసి గెలిపించుకోవాలి నా యొక్క మనవి.
సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు బహుజనవాదం ఎస్సీ ఎస్టీ బీసీ కాకుండా ప్రభుత్వంతో పని చేయించగలిగినటువంటి సమర్థుడు ఎవరు, ఆయనను గెలిపించుకునే అనేటువంటి ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీలలో అగ్రవర్ణాలలో లేదంటారా మరి?
ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉన్నది కానీ ఆ స్థాయికి పోకముందే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళే వెనకకు లాగుతుంటారు. ఇప్పుడు వాళ్ళ దాంట్లోనేమో ఒక లీడర్ ఎదుగుతుందంటే వాళ్ళంతా యూనిట్గా అయ్యి వాడిని మనోడిని గెలిపించాలరా, మన రెడ్డోని గెలిపించాలరా అని పూర్తిగా అతన్ని మద్దతు ఇస్తున్నారు. మన దాంట్లో ఓట్లు వేయమంటేనేమో మనోడు అంటే ఫస్ట్ ఏ కులం వాడు అవుతుండో ఆ కులం వాడికి ఆ కులం వాడే ఓటేయడు. మన బీసీలకు బీసీలు వేయరు, ఎస్సీలకు ఎస్సీలు వేయరు, ఎస్టీలకు ఎస్సీలు వేయరు. కాబట్టి ఈసారైనా మీరంతా ఒకటిగా అయ్యి బీసీ అభ్యర్థిని గెలిపించుకొని శాసన మండలి పంపాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గతంలో 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇప్పుడు ఎవరి మధ్య పోటీ ఉందనుకుంటారు? మామూలుగా పిఆర్టీయూ నుంచి మనకి శ్రీపాల్ రెడ్డి ఉన్నాడు, పింగళి శ్రీపాల్ రెడ్డి. అదేవిధంగా మనకు మన టాపర్స్ నుంచి పులి సర్వోత్తమ రెడ్డి ఉన్నాడు. స్వతంత్ర అభ్యర్థిగా మరి పూల రవీందర్ గారు ఉన్నారు. అదేవిధంగా మన ఇంకా టీఎస్పీఆర్టీ నుంచి మన ఎవరు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఉన్నాడు. యూటీఎఫ్ నుంచి అలుగుబెల్లి నర్సిరెడ్డి ఉన్నారు. అంటే ఈ యొక్క బలమైనటువంటి అభ్యర్థులు 19 మందిలో ఈ యొక్క 5గురు ఉండడం జరిగింది. ఎవరికి ఎక్కువ వెయిట్ ఉండదు అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు కూడా సమస్యల మీద ఫైట్ చేసిండు. ఆయన కూడా రెగ్యులర్గా ఎప్పుడు మండలి సమావేశాలైనా ఖచ్చితంగా అటెండ్ అయ్యిండు. అంతకంటే ముందు పూల రవీందర్ ఉన్నారు. నాకు తెలిసి వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ నెలకొంటుందని అనుకుంటున్నాను.
ఈ పోటీలో మరి ఈయన బహుజనవాదం మీద వస్తుండు పూల రవీందర్ గారు. ఏ పార్టీకి సంబంధం లేకుండా కేవలం స్వతంత్ర అభ్యర్థిగా నేను ఒక బహుజన్ని, నాకు మద్దతు ఇవ్వండి టీచర్లందరినీ, నేను సమస్యలు తీరుస్తా, అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి ఈసారి నాకు ఓటే అంటారు. ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఓటింగ్ శాతం మొత్తం బీసీల చేతిలో ఉన్నది. ఒక బీసీ అభ్యర్థి వచ్చినప్పుడు ఒక మా సామాన్య ప్రజలుగా ఉంటే మీరందరూ ఎంఏ బీడీలు చదివిన టీచర్లు కాబట్టి మీరు ఆలోచన చేసి మన బీసీ అభ్యర్థిని గెలిపించాలని మీరు ఖచ్చితంగా ఓటైతే గెలుస్తారు. కానీ మేము టీచర్లు కాబట్టి టీచర్ ఫుల్ బాటిల్ ఇస్తేనే ఓటేస్తాం, లేకుంటే 100 పేపర్ ఇస్తేనే వేస్తాం, 2000 ఇస్తే వేస్తాం, 5000 ఇస్తే వేస్తాం అంటే మళ్ళీ ఇంకోసారి మిమ్మల్ని నమ్మరు. మీరు ఎవరికైనా పోయి చెప్పినా కానీ ఆ ప్రజలు కూడా తిరస్కరిస్తారు.
Good morning all of you. ఈ నెల 20 ఏళ్ళ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నవి. ఈ ఎన్నికల గురించి నా ఉద్దేశం ఏంటంటే, ఇంత మునుపు గెలిచిన వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ కొత్తగా నామినేషన్ వేసిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో మనము చూడాల్సిన విషయం ఏంటంటే, ఎవరికి అవేర్నెస్ ఉంది, ఎవరికి సబ్జెక్ట్ ఉంది, ఎవరు టీచర్ల పట్ల పూర్తి అవగాహన ఉంది, వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ విషయం ఓన్లీ టీచర్ల పట్లనే కాకుండా అన్ని రకాల ఉన్నటువంటి లెక్చరర్స్ కావచ్చు, గురుకుల లెక్చరర్స్ కావచ్చు, కేజీబీవీ లెక్చరర్స్ కావచ్చు, next model school lecturer PGT teachers కావచ్చు, మరియు ప్రైవేట్ టీచర్స్ కావచ్చు, నెక్స్ట్ సిఆర్టీ, నెక్స్ట్ సర్వశిక్ష అభియాన్లో అందరూ పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయునికి న్యాయం చేసే వ్యక్తిని ఎలక్ట్ చేసుకోవాలని, అట్లాంటి వ్యక్తినే మీరు చూస్ చేసుకుంటారని నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఈ నెల 27వ తారీఖు నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీలో భాగంగా మనం ఎన్జీ కాలేజీలో వివిధ రకాల టీచర్లని, ప్రైవేటు లెక్చరర్స్ని, అదేవిధంగా ప్రైవేటు టీచర్ని కూడా వాళ్ళ యొక్క పల్స్ అనేటువంటిది తెలుసుకోవడం జరిగింది. మరి ఎవరికి ఓటు వేస్తే బాగుంటుంది, ఏ నాయకుడు సమర్థుడు అనేటువంటి విషయాల్ని మనము ఈరోజు వివిధ టీచర్ల ద్వారా తెలుసుకోవడం జరిగింది. కొంతమంది ఏమో గతంలో పనిచేసినటువంటి యూటీఎఫ్ నర్సిరెడ్డి కావచ్చు, ఈ మధ్యకాలంలో బాగా బలంగా వినిపిస్తున్నటువంటి బహుజనవాదం కావచ్చు పూల రవీందర్ గారికి, అదేవిధంగా టీచర్ల సమస్యలపైన ఎనలేని కృషి చేసినటువంటి చేస్తున్నా అని చెప్తున్నటువంటి మన గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, అదే పులి సర్వోత్తమ్ రెడ్డి, వివిధ రకాల పేర్లు అయితే ఇక్కడ ప్రస్తావన వస్తున్నాయి. ఏదైతేనేమి మొత్తంగా ఈ యొక్క ఐదుగురు మధ్యనే ఈ యొక్క పోటీ అనేటువంటిది బలంగా ఉందని చెప్పేసి చెప్పవచ్చు. మళ్ళీ ఎపిసోడ్ తోటి మరొకసారి కలుద్దాం.